మొత్తానికి అహ్మదాబాద్ విమాన ప్రమాదం మాత్రం చాలా దుర్ఘటనగానే భావిస్తూ ఉన్నారు. మొత్తం ఓవరాల్గా నూట ముప్పై మూడు మంది దాటి కూడా మరణాల సంఖ్య తెలుస్తోంది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని కూడా అధికారులు వెల్లడిస్తూ ఉన్నారు. వైపు సహాయక చర్యలు, అలాగే వాళ్ళకి అందాల్సిన ట్రీట్మెంట్ కావచ్చు, అలాగే అక్కడ ఆ పదుల సంఖ్యలో మొత్తానికి అక్కడ అంబులెన్సులు కూడా వారందరినీ కూడా ఒక చోటకి ఆసుపత్రికి తీసుకెళ్తూ ఉన్నాయి. మొత్తానికి ఇక్కడ సిచ్యువేషన్ అంతా చాలా భీతావహంగా ఉంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం అలాగే విశ్లేషణ అందించడానికి మా కరస్పాండెంట్ రత్న కుమార్ సిద్ధంగా ఉన్నారు. రత్న, యాక్చువల్గా విమాన ప్రమాదానికి కారణాలు ఏమైనా ప్రధాన కారణాలు తెలియవచ్చాయా? కేవలం ఐదు నిమిషాల గ్యాప్లోనే కూలిపోవడం జరిగింది ఒక చెట్టును ఢీకొని. అంటే దీన్ని ఎలా చూడాలి? గతంలో జరిగిన విమాన ప్రమాదాల లిస్టు చూస్తే కనుక వాటికి సిమిలర్గా సైమల్టేనియస్గా జరిగిందా? అండ్ మరో ముఖ్యమైన విషయం కూడా ఏమిటంటే, ఏ విమాన ప్రమాదం జరిగినా దగ్గర దగ్గర మూడు వందల మంది వరకు కూడా చనిపోతూ వస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఏం చెప్పుకోవచ్చు ఈ విమాన ప్రమాదానికి సంబంధించి? మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి?
వాస్తవానికి పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల డెబ్బై కాలం తర్వాత ఇంత పెద్ద మొత్తంలో ప్రాణ నష్టం సంభవించినటువంటి ప్రమాదం అనేది, విమాన ప్రమాదం అనేది ఇదే అని చెప్పాలి. మొత్తం రెండు వందల నలభై రెండు మంది విమానంలో ప్రయాణిస్తుంటే ఇప్పటి వరకు ఒక్కళ్ళు కూడా బ్రతికి ఉన్నారు అనేటువంటి సమాచారం అనేది లేకుండా పోయింది. అయితే మనకు తాజాగా అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి నూట నలభై వరకు ఇప్పటి వరకు ప్రాణాలు కోల్పోయారు అనేది ఒక అంచనా అనేది గత కొద్దిసేపటి క్రితమే నూట ముప్పై మూడు మంది చనిపోయారనేటువంటి సమాచారం ఉన్నప్పటికీ కూడా ఈ మృతుల సంఖ్య అనేది నిమిషం నిమిషానికి పెరుగుతూనే ఉంది. హాస్పిటల్స్కి వస్తున్నటువంటి డెడ్ బాడీస్ సంఖ్య అనేది పెరుగుతూనే ఉంది. మొత్తం ఇప్పుడు నూట నలభై మంది చనిపోయినట్లు కూడా ఒక సమాచారం అనేది అందుతూ ఉంది. అయితే ప్లేన్లో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు ఉంటే ఇక్కడ ఎప్పుడైతే ప్లేన్ క్రాష్ అయిందో, క్రాష్ అయినటువంటి ప్రాంతంలో అదొక ఆ మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి ప్రాంగణం అని చెప్తూ ఉన్నారు. సో అక్కడ అప్పటికి మనం విజువల్స్లో కూడా చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే చాలా మంది డైనింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. భోజనం సమయం ఖచ్చితంగా ఒంటి గంట ముప్పై నిమిషాల ప్రాంతంలో ఈ యొక్క ఇన్సిడెంట్ చోటు చేసుకోవడంతో ప్రతి ఒక్కళ్ళు అక్కడ ఉన్నటువంటి మెడికల్ విద్యార్థులందరూ కూడా భోజనాలు చేస్తున్నటువంటి సమయం. అదే సమయంలో ఒక్కసారిగా లోపలికి చొచ్చు కూలిపోయినటువంటి విమానం బిల్డింగ్లోకి మొత్తం బిల్డింగ్ మొత్తాన్ని కూడా ధ్వంసం చేసింది. ఆ సందర్భంలోనే ఇప్పుడు దాదాపు ఇరవై ఐదు మంది మెడికల్ ప్రాణాలు కోల్పోయారు అనేది ఇప్పటి వరకు వేస్తున్నటువంటి ఒక అంచనా. ఇక మొత్తం ఈ ఇన్సిడెంట్లో ఇప్పటి వరకు నూట నలభై మంది చనిపోవడంతో అసలు ప్లేన్లో ఉన్నవారు ఎంతమంది చనిపోయారు, ఆ మెడికల్ కాలేజీకి సంబంధించి అక్కడ డైనింగ్ హాల్ పరిసర ప్రాంతాల్లో ఆ కాలేజీకి సంబంధించినటువంటి మెడికల్ ఎంతమంది చనిపోయారు అనేది ఒక స్పష్టత రావాల్సి ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ
ఎస్, వన్ సెకండ్ రత్న, ఒక్క సెకండ్ ఒక్క సెకండ్. ప్రస్తుతానికి ఫ్లైట్